ఈ పా ఈ చేప ముట్టుకు దారుణమైన రాత రాసి పెట్టుందిరా.
చూడు ఎట్టి ఇరుక్కోపోయినాయి.
యా జిలేబీ వనారు కదరీ,
చాలా పెద్దది లేదు అది కూడా.
కానీ అది రాదా.
ఏడ మనం మాట్లాడతాము, ఆడు కొరమేను తీసి దాన్ని వేసుకుంటా ఉన్నాడు, యాడ జీపీఎస్ వస్తుందని.
సల్లంగా వేసేస్తున్నాడా? మళ్ళీ చెప్తున్నాడు చూడేమా, మీరు చూడలే.
నేను వేసేసినాను, మీరు చూడలేదు. ఏమన్నా పనేనా
మీరు ఎత్తుకొని వెళ్తారని.
నాయన
అబ్బా ఇది కాదురా కొరమేళ్ళంటే.
స్వామి
ఏమే మళ్ళీ నీళ్ళ పడిపోద్దినా? వరి చిన్న భయం కాదు. రా ఎన్ని ఒకటి రెండు రెండు జిలేబులు, మూడు ఇలా ఇలా రెండే రెండు జిలేబులు,
బా చిన్నగా చిన్నగా రెండు చూడు ఎట్ట కదులుతున్నాయి.
మూడు నాలుగు
నాలుగు, ఇదిగో ఐదు.
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు జిలేబులు బయట.
ఇయ్యే రెండు కేజీలు పైన ఉన్నాయి వేస్తే.
ఇప్పుడు ఉంటలా రెండు కేజీల పైన ఉంటాయి. కే కమాన్
ఇంకి భలే టాలెంట్గా పడుతున్నాడు చేపలు, చేతులతోనే పడేస్తున్నాడు.
పడేనాడా పడేనా ఢిల్లీ ఢిల్లీ
అనుకున్నా అనుకున్నా పడే పర్వాలేదు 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 అది.
ఢిల్లీ ఢిల్లీ పడేనాడు రా. Hi friends, welcome to Sriram food YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియో అయితే చేయబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా రోజుల తర్వాత అయితే మా బాబాయ్ మళ్ళీ వీడియోలో అయితే కనిపిస్తున్నాడు. అసలు మ్యాటర్ ఏంటంటే మా బాబాయ్ ఫోన్ చేసి ఒరే నీళ్ళు తగ్గిపోలే ఈ ఇలాంటి టైంలో కొరమేళ్ళు తిరుగుతున్నారా రారా అని చెప్పినాడు. అందుకనేసి ఈ వాతం కూడా తెచ్చినాము. మా బాబాయ్ నాకంటే ముందు టెన్షన్ పడిపోతున్నాడు, రాను రా రాను రా కబాన్ పడదా రాను రా అంటున్నాడు. ఇప్పుడు కొరమేలు ఉన్నాయంట అక్కడ, అవి ఇప్పుడు మీకు పట్టి చూపిస్తాం. ఈ వాతంతోనే పట్టి చూపిస్తాం, అది ఎలా పడతాం ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది, వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. ఫ్రెండ్స్ ఈ ప్లేస్ మీకు ఎవరికైనా ఐడియా ఉందా చూడండి. ఇంతకుముందు మనం ఇక్కడే చేపలు పట్టాము. ప్రజెంట్ ఇప్పుడైతే ఎండిపోయింది చెరువు మొత్తం. అంతకుముందు నీళ్ళు ఉన్నప్పుడు మొత్తం నేను చూశారు కదా, ఇప్పుడు చూడండి ఎలా ఉందో.
నేనే కనుక్కోలేకపోయినా అసలు,
ఇదంతా ఎండిపోయింది కదరా, ఏడ పడుతున్నారు చేపలు అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తారండి ఎక్కడ పడతాం మేము.
దాని పక్కనే కూర్చోన్నాం ఇప్పుడు దాకా.
చెరువు మొత్తం ఎండిపోయింది కదా, ఈ కొద్ది నీళ్ళలో మీకు ఏం కొరమేలు ఉంటారో మీరు అనుకోవచ్చు. మా బాబాయ్ ఏమంటే మేము కూడా మేము కూడా నమ్మలా కొరమేలు లేవంటున్నాను చెప్తుంటే మా బాబాయ్ నేను మీకు ఎందుకంటే నేను పట్టి చూపిస్తాను అంటున్నాడు. ఇప్పుడైతే మా బాబాయ్ పట్టి చూపిస్తాడు, చూద్దారండి.
అది కాక ఊతంతో మనం ఎప్పుడైనా పట్టున్నామా?
ఫస్ట్ టైం అయితే వాతం తెచ్చాడు, పడుతున్నా ఇప్పుడు వాతంతో.
ఊతంతో పట్టే ఎక్స్పీరియన్స్. చేపలు అయితే తిరుగులాడుతున్నాయి కానీ మొత్తం పక్కిలు కొండయా.
కథ కలగలాడుతుంది అయితే ఉన్నాయి, కదలాడుతా ఉన్నాయి.
అలా వేసాడే వేసాడే గురువు గురువు చిన్నగా తిరగట్లేదు పా.
ఏలే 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 ఏలే
నువ్వేమండవా?
ఆడ చూడు సరే నేను కూడా తెస్తున్నానా?
దిగు. మొన్న ఆ రోజు పడిపోయినావు చూడు బందులో, తెలియకుండా అటు పడిపోతాయేమో. అది మటుకు హైలైట్. అసలు అనుకోలా, నేను నడిచి వెళ్తా ఉండా, ఇక్కడ సడన్గా నడిచి బొందలో అది పడిపోయినాడు.
ఇదో బాబా బాబా అక్కడ కదులుతుంది చూడు బాబా. అది ఎట్టేస్తున్నావా మార్గా? ఓహో అర్థమైంది. ఆ ఊతాన్ని వేసినప్పుడు లోపల చేప కదిలిందంటే అప్పుడు పడినట్టు అనే కదా బాబా.
నాకు తెలిసి దీంతో ఆల్రెడీ పట్టేసి ఉంటారు అనుకుంటానే.
ఓ కదులుతుంది కదులుతుంది.
చిక్కిందా? ఎందయో దేవతున్నాడు. ఎవరు నాకు కాలుకి గంద తగులుతున్నాయి రా, నడుస్తుంటే తగులుతున్నాయి భయంకరంగా.
చేప కదులుతుంది.
ఏందో ఆపాం, గేకుతున్నాడు గెలకుతున్నాడు ఉన్నట్టుగా ఉంది నాకు. చూద్దాం. కొరవైన పడుతుందంటావా, జిలేబీ పడతావా అంట శ్రీరామ్?
ఎట్లా మరి పరమైన అన్నాడు జిలేబీ.
జిలేబా? యా కొరవైన పట్టిస్తానని చెప్పి జిలేబీలే పట్టిస్తున్నావా?
ఏంది బాబు
ఏదే అది కానీ రాలేదా?
గిద్దులేని
తీ ఏదైతే ఉందా మనకి, ఏదైనా ఒకటి వదిలేసినాడు దాన్ని.
కదులుతుంది చూడిపోయా. జిలేబీ కూడా
మళ్ళీ ఇంకో దగ్గర చిక్కినట్టుగా ఉంది, అదే కానీ చిక్కిందే.
పరమైన
కొరవేనా?
పరమేనంట.
అబ్బో కొరవేనంట, చాలా రోజుల తర్వాత కొరవేన చూద్దాం.
చాలా రోజుల తర్వాత
ఊరే పెద్దదిరా కొరవేనా? కొరవేనా?
కొరమైన కొరమైన.
ఓ my God,
My God, చాలా పెద్ద కొరమైన. ఫస్ట్ టైం మేము ఇంత పెద్ద కొరమైన పడుతున్నాం మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి.
అమ్మా చిన్న సంతోషం కాదు కొరవేన పట్టగానే, దద్దరిల్లిపోతుందా.
ఆనందం మీకు చూపిస్తా మొత్తం వినబట్టాం.
ఇప్పుడు వచ్చి మనం కనీసం ఒక రెండు మూడు నిమిషాలు అవుతుంటుంది అంతే. అప్పుడే చూసావా కొరవేన చిక్కింది.
ఫస్ట్ మేము మా మా బాబాయ్ నమ్మలే, మేము లేవని చెప్పాను. ఆయన ఎట్లా పట్టి చూపించాడు మాకు.
అబ్బో కొరవేనే పట్టేశాము. అదిగో ఇంకోటి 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 జిలేబీ అయితే మరి పట్టు వదలమాక వదలమాక, ఏదైనా ఓకే.
ఇంకోటి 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 పట్టి పట్టి వేసేయి ఏదైనా ఓకే.
ఏదే బా సరేంద్ర జిలేబీ కానీ. శ్రీరాము మొన్న మనం ఒక నాలుగు గంటలు కష్టపడి ఒక బొంద చల్లాము చూడు, గుర్తుందా?
గుర్తుంది గుర్తుంది.
దానికంటే ఇది మేలు కదా, నీళ్లు తక్కువ చేపలు ఎక్కువ. అబ్బా బాబా పట్టాడు, ఇంకోటి పట్టేసినాడు ఈ టైంలోనే.
జిలేబీ ఓ ఓ రేంగ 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 రేంగ
వదిలే వదిలే రా, వెళ్ళింది కిందకా. షా పట్టిన దాన్ని వదిలేస్తున్నారు మీరా.
అది దూసుకుంది.
చెంగు చెంగుని వేస్తా ఉన్నాడు.
నాకు కాలికి తగులుతున్నారా?
నాకు చేత్తో పట్టరు నువ్వు ఒకటైనా.
తగులుతున్నారా? ఇదే ఇది అట్టిదే ఆయన తోడా బావాలి మనం.
వేసే విధానం చూడండి ఒకసారి.
పరమైన
పడిందా పడిందా?
ఓహో కాలు తాగుతున్నాయి బులే.
మా బాబు ఇంతకుముందు చాలా సార్లు పిలిచాడు కానీ మేమే ఉపయోగించుకోలేదు. యువతం ఎత్తుకుని చాలా మాట వచ్చాడు. మా మాకు కూడా ఫోన్ చేసి తాండ్రా పాదం కొరమైన పట్టిస్తాననేసి ఇంతకుముందు చాలా సార్లు చెప్పాడు. మేము వస్తాం ఇదిగో అదిగో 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 అంటానేమో. ఈరోజు ఫైనల్ కుదిరింది.
బా ఈ లోపల చాలా జిలేబులు కొరవేళ్ళు చాలా పట్టాడంట. అయ్యో మనం రానప్పుడు రోజుకు ఒక ఐదు కేజీలు పది కేజీలు పట్టుకుని పోయేదంట ఇంటికి.
అంతే, మేము రానప్పుడు చాలా
ఎత్తుకొని పోయినాడా బిజినెస్ అమ్మేసాడా.
చాలా కొరమైన అయితే ఈ మధ్య బిజినెస్ బాగా చేశాడు మా బాబాయ్. నా కాలుకి ఎక్కువ జిలేబీలు తగులుతాను.
బుర్ర పక్కిలయ్యా అట్లా ఏందయ్యా పేడ కొరకు పేడ కొరకులు ఉన్నాయి దండిగా.
పేడ ఒకలా పేడ
గురా ఎగరుతున్నారా, చెంగు చెంగున ఎగరుతున్నారా. శ్రీరామం భలే పడుతున్నారు ఈరోజు చేపలు మటుకా సింపుల్గా. చేత్తో పట్టను ఒకటైనా సరే, దా దాన్ని నాకు అడిచి చేత్తో పట్టరా.
పట్టుకో.
చేత్తో నువ్వు ఏదైనా ఒక్క చేప అయినా పట్టరా,
చా కొరమైన పట్టాలా జిలేబీలా ఏదైనా పట్టచ్చా?
ఏదైనా పట్టరా పట్టరా. ఇన్ని నేలల్లో ఇన్ని తక్కువ నేలల్లో ఎక్కువ చేపలు ఉన్నాయి, పడతాయేమో చూస్తా.
ఒక చేప కదా నీకు పది చేపలు చూపిస్తా, పట్టిస్తా చూపిస్తారా?
చెప్పి ఒక్కటి బట్టి చెప్పి చాలు. బా అబ్బా దేవతున్నాడా? ఏం దేవతున్నావా? ఆడైతే నువ్వు తరం అంతా ఎతికినా పట్టలేవు. పోయి పడితే ఇదిగో అవతల పోవాలి, నీళ్ళు తక్కువ ఉన్నాయి, చేపలు ఎక్కువ ఉన్నాయి.
అవి అక్కడ పార కూడా ఉంది.
ఏదైనా పట్టమన్నాను కదా.
అవి వద్దు అవి వద్దు,
అమ్మో కొరవైన పడతా అయితే
మనం తినే చేపే పట్టాలి.
నా కాళ్ళు చిక్కిందిరా కొరవైన, మళ్ళీ వెళ్ళిందిరా కొరవైన చిక్కున్నది వెళ్ళింది బొట్టనెలకే.
కొరవేనా?
ఎవరు పడతారు చేత్తో? చూద్దాం, నువ్వు పడతావా మీ తమ్ముడు పడతాడా? యా నీకు తగ్గిందా పట్టా? కొరవైనా చూస్తానా, నువ్వు జిలేబీ చూసినా వదిలి వేసేయి, కొరవైన కోసమే ఉండబాక.
దానికి ఏదైనా పర్వాలే.
ఎటైతే ఫైనల్గా కొరవైన పట్టాం పెద్దది. శ్రీరామ్ నువ్వు ఒకటి గమనించావా, ఈ చెరువు మీద ఎంతమంది ఉన్నారా ఈరోజా?
ఒక పది రోజుల నుంచి, ఈ రోజే కాదు పది రోజుల నుంచి గమనిస్తూనే ఉన్నాను. బేభత్సంగా తిరిగేస్తున్నారు. మా ఊరేలా కాదు పక్క పక్క ఊరోళ్ళు కూడా వచ్చేస్తున్నారు చేపలు ప ఓన్లీ కొరమైన కోసమే వస్తున్నారు.
చేపలు అన్నీ చిక్కుతున్నాయంట.
కొరమైన ఈ మధ్య బేభత్సంగా చిక్కినాయి, ఒకరు చూసి ఇంకొకరు వచ్చేస్తున్నారు అందరూ.
మనమే రాందైతే జిలేబీ ఇదే అబ్బా మూడో జిలేబీ ఆల్రెడీ ఒక జిలేబీ వదిలేస్తున్నారు.
మనమే రాంది.
ఏ బాక ఏ బాక ఉండు ఉండు నువ్వు ముట్టు కిందకి ఏ బాక నాయన జిలేబీ అనేసా. ఈయనకి జిలేబీలు తిని తిని ఎగిసే ఏందా ఏమంటారు దాన్ని, ఎగిటేసిపోయిందా?
ఎగిరేసిపోయింది.
ఒరే శ్రీరామా కొరవేం చేత్తో పట్టి వదిలేసినాడు రా. షా నేను ఆ నుంచి గమనించినాను వెంకటేశా.
గట్టిగా పట్టుకోవాలి దాన్ని, బా తగిలేరా
కొరవేనే వదిలేనారా. జిలేబీ అంటే ఒక తీరు. నేను ఆ నుంచి గమనించిన ఏడు ఉండింది కొరవేని. అదిగో అదేనా అదేనా శ్రీరామ రా రే కొరవేనరా రే కొరవేనేరా. అదిగో అదిగో అదే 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 పట్రా పట్రా ఊరి గరి కొరవేను కదా.
నా కాలేజీ
ఏడు పట్టింది ముట్టుకు భలే బట్టి వదిలేసినారా. ఇదిగో ఏడు పునుకొని చూడు, ఏదో ఏడు పునుకొని చూడు, ఏడు పునుకొని చూడు. పట్టు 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 రే అదిగో అదిగో ఆడ ఒకటి ఉంది, అది కానీ అదే.
గుచ్చుకోన్నాయి ముళ్ళు బుర్రగండ్లు.
ఇదో జిలేబీ. అట్టా ఉండు ఉండు, గోతంలో వేసుకుంటాం గోతంలో వేసుకుంటాం. పోరా శ్రీరామ గోతం తీసి
వాత వేసుకున్నా. కాళ్ళు తగులుతున్నాయి కానీ అసలు ఈ తగిలేదే తోడు వెళ్తున్నాయి మళ్ళా.
తగిలినట్టు తగిలినట్టు వెళ్తున్నాయా?
చేపల వాసన పసిగట్టినట్టుకున్నా. ఆయన కూడా చూడండి వాత ఎత్తుకుని వచ్చేసినాడు. వచ్చాడు రెండు ఆయన కూడా.
ఇప్పుడు ఎన్ని కొరమేలు పడతాయా? ఊతాలతో కొరమేలు వేట. అబ్బా రే ఇది చూడరా శ్రీరామా,
ఊరన్న ఆయన
జిలేబీ నా సారం సరైందా? ఓ
అది కూడా ఏదా
జిలేబీలు ముట్టుకో.
పట్టింది రావటం.
నీ కొరమేను మళ్ళా
ఏదో పడిందంట.
నీకేం పడిందా?
చెప్తా ఆగు, ఏమేమి
కొరమేను పట్టాలా, జిలేబీ కాదు.
జిలేబీ ఉంది.
జిలేబీనా? జిలేబీరా. జిలేబీలు దండి పడుతున్నాయా? నా కాలు కింద ఏదో ఉంది పట్ట, కాలు కింద దుక్కేస్తున్నాను.
అట్ట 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 ఉండు, నువ్వు తీయమన్నప్పుడు ముళ్ళేం తగలా.
నాకేం ముళ్ళు లేని గుచ్చు కాలు అదే విధంగా పడే ముళ్ళు ఏం తగల. కాలు కింద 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 కదులుతుంటా చూడు, కింద బానిచ్చి.
అట్టే ఉండు అట్టే ఉండు. ఏం లేదురా మట్టి అదే.
ఏ ఉంది చూడరా, ఎదుగు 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 వెళ్ళిందా?
నువ్వు ఆడ తీసుకుని వస్తే ఎట్టది.
షా వెళ్ళిందిరా. పా ఒగ్గురా ఎట్రా ఎట్రా ఎట్ట పడదాం మన ఇద్దరం.
చూడు ఎంత కదులుతున్నాయి చూడా.
చేతులతో పట్టియాలి కొరమైన పట్టరా, చేతులతో పట్టరా. నాకు పట్టాడు కానీ వెంకటేష్ వదిలేసాడు రా. ఊరి నీ కాలు తగలట్లే ఇచ్చా.
నాకు
ఏక్ నిరంజన్ ఇవి వేయడం చూడు, ఎంత పేడ కొరక పేడ కొరక పేడ కొరకలు దండిగా ఉన్నాయి, పేడ కొరకలు ఉన్నాయి దండిగా.
కారు కొడుతుంది. పైలట్లు అంటారు, జిలేబీలు అంటారు, ఆయన ఒకటి వచ్చేసి చాలా రకాలతో పిలుస్తారు, మనూరు బంధువులు అంటారు.
ఇంకా ఏమంటారు ఇట్లనే మా మన ఊరు బంధువులు అంటారు. అయ్యా పడుతుంది అది గుద్దు గుద్దు అట్టేసాను. ఏం అట్టేసాను అయ్యా?
అది ఆయన వాటా ఇది.
అటంటావా?
ఇద్దరు పోటీ మీద పడుతున్నారు.
కొరమైన ముడుకు ఒకటే పడింది,
పడిందా?
ఒకటి పడింది. దాని తర్వాత చేతులతో ఒకటి బట్టి వదిలేసినాము. సింపుల్గా అయితే వదిలేసినాము దాన్ని. దానికి బతకాలని రాసి పెట్టి ఉండింది అనమాట.
పరమైన ముట్టుకు చాలా పెద్ద తిరుగుతుంది కదా. గో ఇందా బట్టిని వదిలేశాడు, మళ్ళా పట్టినాడంట పరమైన. దీనైనా జాగ్రత్తగా పట్టుకోరు నాయన.
ఎదురే ఇంకే ఈడు మేలురా, చేతులతో పట్టాడా. అబ్బా కోటంగా ఉందా ఇదా?
పరమైన
చిన్నది మట్టసంగా బాగుందయ్యా. వేసిపో గోతం వేసిపో. ఓ ఏ హే హే మళ్ళీ బురదలో గురుకున్నా సార్ అదే.
బురదలో గూరుకోదురు గూరుకోదు కదా
ఇదిగోండి చేతులతో పట్టాడు కష్టపడి కొరవేనే.
ఫ్రెండ్స్. మళ్ళీ రెండోసారి కొరమైన పట్టిందంట, పడిందంట. అద్దు చూడండి,
సంచి పట్టుకుందా?
చూద్దాం, కొరవేనా జిలేబే? కొరవేనా జిలేబే?
పరమేం లేరబ్బా, పట్టుకో.
కొరవేనా? కొరవేనే కొరవేనే పెద్దదా?
అదిగో ఇది సరైందా?
అబ్బా ఇది రా సరైందా?
అదే ఇదే ఇందా తగలుతా ఉంది మనకు.
అబ్బా సరైన కొరవేనా ఇది మాటమా వనారదా. ఇంకోటి కానుందా?
అదే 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 అదే
రెండు ఒకేసారా?
అది షాక్ పీస్ ఉంది.
ఒకేసారి రెండు పడ్డాయంట. రెండోది ఏందో, ఫస్ట్ దాం కొరవేనా, రెండో చాక్ పీస్ అంటున్నాడు. నిజమే చాక్ పీసేరా, అది వేస్ట్. అది ఇంకా
అది దేనికి పనికిరాదు.
ఇది ఇంకా పెద్ద, మనం ఫస్ట్ పట్టిన దానికంటే ఇంకా పెద్దది కదా ఇది. సరైన కొరవేనిదా?
సరైన పరమైన చాలా పెద్దది, ఎంత ఉంటుంది.
అయ్యా
శ్రీరామ్
ఏందా కొరవేనా?
మరి పోతుంది.
బాయ్ చూద్దాం.
అగరే రోజు కూడా పట్టే
గోతం చేతులతో పట్టినాను కొరవేనా? ఓ రెండో కొరవేన చేతులతో పట్టడం. రే వెంకటేశ్వర నువ్వు బలి పడేస్తున్నావా? ఉండు ఉండు గోతుందని వెంటనే వెంబటే వెంబటే కొరవేన పడి పడ్డాయా. సరే గోతం సరని తీసుకురా. కొరవేనా అంటావా? ఇదా చీపి. ఓ ఇది కానీ సరే ఎందుకు ఉందయ్యా శ్రీరామా, ఇది కానీ సరైన కొరవేనారు. వన్ ఆరుగా ఒక అర కిలో ఉంటుంది. అన్ని గోతం గోతం వదిలి నెలలా. ఒకటి చేతిలో ఒకటి కొరవేన. కొరవేనా గిరిగేనా వెంకటేష్? అదే గిరిగేని.
మెరుగైనా ఓడి పట్టేస్తున్నారా?
అబ్బా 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 రెండు పెద్ద కొరవేలు మనకు బుచ్చికాయ.
చాలా పెద్ద కొరవేళ్ళు
పట్టుకో.
అయ్యి. కొంచెం జిలేబీలు అంటే పడిపోతాయి ఈజీగా. ఇవి కొంచెం అంటే ఏందంటారా
తెలివైనటివి.
బురదలో
తెలివైనట్టు కాబట్టి కొంచెం లేట్ చేపిస్తాయి.
నువ్వు ఒళ్ళు మొత్తం మొహానికి కానీ మేకప్ రుద్దుకోండవా?
నాకు బురద అయిపోయిందా, నాకు ముళ్ళు గుచ్చుకునేసింది.
ముళ్ళులు అంటే ముళ్ళులకి చేప ముళ్ళులే.
ఆహా, జిలేబీ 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 జిలేబీ.
జిలేబీ జిలేబీ ఆ మార పెట్ట పెట్టని కుట్టిందంటే జిలేబీ, నైస్గా కుట్టిందంటే కొరమేని తెలుసా?
మో భలే టెక్నిక్. వదలబాక నువ్వు జిలేబీలు వదిలేస్తున్నావు, పట్టడం కష్టం అవుతుంది అయ్యా, అందువల్ల వదిలేస్తున్నావు.
అవి గుచ్చుకుంటే పైన ఉండలా.
ఓకే వదిలే అయితే ఇంకేం చేయలేం. వెళ్ళిందిరా, తప్పించుకునేదిరా.
బా ఈ చేతిలో ప్రాణాలు బయట పడ్డాయా అని అనుకున్నట్టు. ఇగో కదలుతా ఉన్నాయి చూడండి,
శ్రీరాము నువ్వు నాకేదో అన్నావే చేతులతో నేను పట్టి చూపిస్తాననే, మీ తమ్ముడు భలే పడేస్తున్నాడు రా.
పట్ల పట్ల
అగో జిలేబీ వదిలేసినాడు అట్ట, జిలేబీలు అట్ట రోజు నెలకు వచ్చా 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 వచ్చా
పైకి పైకి
కొరవేనా? పైలట్, జై బోలో పైలట్. మామూలుగా మనం కానైతే పైలట్ చిక్కినా వదలం, ఈరోజు ఏందో వదిలేస్తున్నాం. ఓహో, ప్రస్తుతానికి పెద్ద కొరవేలు మూడు,
చిన్న రెండు
చిన్నవి రెండు
జిలేబీ.
జిలేబీలు.
వెళ్ళిందిరా.
వెళ్ళిందా? ఎంత కొరవేనా?
హైలైట్ ఉంది, బయట వేస్తా.
పైలట్ ఉంది, కొరవేణ వెళ్ళింది. ఒరే కొరవేలు భలే సింపుల్గా తప్పించుకునేస్తున్నాయిరా. ఇప్పుడు రెండు కొరవేలు నైస్కి వెళ్ళినాయా. అరగంటలో ఆరు కేజీలు ఎదుగు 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 సల్లంగా వేసేస్తున్నావా? చెప్పాలి కదా కొరవేలు ఎదుగురు. ఆహా, నైస్గా తీసేస్తున్నాడు, పర్లేదు పర్లేదని.
చెంచులు కూడా బలం ఉన్నారా?
అలాంటివి తెచ్చుకోవాలా, మెడకు తగిలించుకున్నావా?
ఏ ఓతలతో పట్టినావా?
ఎడస్తా కాదు, ఎడస్తా కదండి.
వేసుకున్నా.
కొరవండి రే,
కొరవేనా? షా కాదు, చాక్ పీస్ కదా. కొరవేనా రూ?
పరవేనారా?
ఒరే షా కనుక్కోలేకపోయా. ఏ బాగా ఏ బాగా వేసానట్రా, అట్ట వేసానట్రా. పార పార దానికాడ బార నువ్వా పారా. చూడండి ఇక్కడ ఎన్ని జిలేబులు పారేస్తున్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. అది అనేది అది chalk piece,
అది కొరవన్నా.
తాగి పీసురాదా
chalk piece chalk piece అది. కొరవేన లాగేమల్లా.
చూసేదానికి.
ఇగో వీడు పట్టిన చేత్తో పట్టిన గిరిగేని పెద్ద కొరవేణి, కొరవేణల వర్షం.
ఫస్ట్ టైము ఇంత పెద్ద కరవేణ పట్టుకున్నాం మనం.
భలే పడ్డారు కొరవేణలు ఈరోజా సింపుల్గా.
చాలా పెద్ద కరవేణ
మళ్ళీ పడిందా?
మళ్ళా పడిందంట.
ఏడా? ఓహో, ఓ ఈయన పడుతున్నాయి పెద్ద పెద్ద కొరవేళ్ళా. రా నాయను ఏదా ఊరే సరింద్రిదా, ఒక్కటి ఆరు కిలో ఉన్నాయా.
ఆర్టీడీ
శ్రీరాము కొరమేలు బల్లి పడుతున్నాయి కదరా. శ్రీరామ్ ఎట్టుంది ఈరోజా వ్యవహారమా?
నా ఊటికైతే చాలా ఆనందంగా ఉంది.
ఉంటుంది ఉంటుంది. చాలా రోజుల తర్వాత కదా కొరమేలు పట్టడమా. అసలు చాలా రోజులు అన్నీ ఎంత ముందు పడితే కదా.
అసలు మనం పట్ల ఎప్పుడు అనుకుంటామా కానీ ఆడికి పోతే అసలు మనం చేత అవటం అసలు.
నాకు ఎంత భలే విచిత్రంగా కనిపిస్తుంది శ్రీరామ.
అదే నాకు కూడా ఆశ్చర్యంగా ఉన్నది.
నీళ్లు చూస్తే తక్కువ ఉన్నాయి,
ఏడుకొచ్చి నీళ్ళు నేను కూడా అదే అనుకున్నా, నీళ్ళు చూస్తే మూడు తక్కువగా ఉన్నాయి, దీంట్లో ఆంధ్రప్రదేశ్ చేపలు పట్టేది అనుకున్నా నేను. తీరా చూస్తే కేజీ కొరమేళ్ళ ఒక ఐదు కేజీలు దాకా పట్టినాం.
కాకపోతే సరే సరేనా
నాకు ఎందుకు ఎగరతా ఉంది.
ఇలాంటి బొందలు కదా ఎంచుకోవాలి. ఎంచుకుంటే మొన్న మనం సచ్చినాం కదా పొయ్యిలేక నీళ్ళు చేదలా చేదలా నాలుగు గంటల.
మించి మించి వంద బందులు నీళ్ళు దాకా చేరినాము.
ఆ రోజు ఎన్ని ఒక అరకిలో చేపలు కనపట్లే.
అర కేజీ కూడా పర్లే,
ఈరోజు అరగంటలో ఆరు కేజీల చేపలు.
ఆరు కేజీలు చేపలు ఏం తమాషా. అందులో మన వాళ్ళు ఎవరా ఎటమంటారా, మంచి ఎక్స్పీరియన్స్
ఎక్స్పీరియన్సెసా? పడిందా? దేవతనవా?
పన్నట్టే.
పడిందంటావా? జిలేబీ.
ఓ
ఓ అమ్మా
జిలేబులు కావాలన్నీ
అవన్నీ గోతానికి ఏంటో గోతానికి
జిలేబులా? అవును, ఎండకి అన్నీ ఏరు శ్రీరామ. ఎన్ని జిలేబులు ఉన్నాయి ఏరు. అబ్బా చెమటరా.
పరమైన సాక్పీసా ఏ వేసుకో బాబా,
ఉండు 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 చూద్దాం ఏందో చూద్దాం, మేము చూస్తాం.
చూద్దాం.
కొరేనా వెళ్ళేసిందా?
వెళ్తుంది రెండుసేపు లేట్ చేస్తే.
ఫోటా. అబ్బా సరైందా? యా నీకు పడలేదు కొరమైన ఆగిపోయిందా? ఆహా, కొరమేనలతో గోతం నిండుతుంది. వెళ్ళింది ఇంకోటి కొరమేనా? ఊరి ఏడ ఇన్ని మాటలు వేస్తుంటే ఏడదాం అనుకుంటున్నాయ్యా. పడిందా కొరమేనా? చాక్ పీసా?
బయట వేసి
కిసిరు కొట్టు సాక్పీస్ అయితే దూకేసింది రే.
ఆహాహా, దూకేసింది, ఎగిరి దూకేసిందా? ఒరేయ్ అయ్యే అవి ఉండే కదా చేపలు అన్నీ తినేసిందిదా.
అందుకనే కదా ఆయన గబన్ రా గబన్ రా, నేను దేనికా ఆ మారు ఎగురు దొక్కుతాయని
ఆహా ఫ్రెండ్స్ ఇటు చూడండి శ్రీరామ్ ఏం చేస్తున్నాడు. ఊరి ఇది ఎందుకు బయటకు వచ్చేసిందే?
నేను పట్టేసిన.
బా నేను పట్టి వేసినాడు, వేసి దీంతో గిరిగాని దీంతో వచ్చేసింది.
అబ్బా దాని నుంచి రాలా, నేను అంత పట్టుకుని వచ్చేసినానయ్యా.
చేస్తాడీరా
నేను ఏమని చెప్పేదా,
ఏందా ఏరా దాంతో వేసిరా?
చేద్దాం ఏందో చెప్తాను
ఏముందా?
చేప
శ్రీరామ్కి చాక్ పీసులతో మంచి అనుభవం ఉంది, అనుబంధం. ఏరా శ్రీరామా కొరికేసంలో ఒకసారి పడుతున్నాడు ఏదో సైంటిస్ట్.
ఏ పేర కొడుతుంది.
పేడ కొరకలేదు. ఇది తినేసిరా మాడిపోద్ది ఇది ఎండకా. కొరమేను లేసియా? యా అన్ని కొరమేనులని గిరిగానులని కింద తీసానుడా. వద్దంట గోతం లేసి నువ్వు వేసి గోతంలో ఆయన చెప్తుంటా నువ్వు వేసిరా.
చస్తే.
వాళ్ళకి వద్దు పోతే మనం ఉన్నాం కదా, మనం ఏమైనా ఎత్తుకు వెళ్తాం. ఎసై చూడరా శ్రీరామ్, నీ అనుబంధమైన చాక్పీస్ చూడరా ఎంతదా.
జిలేబులు అనేది ఏం చాక్ పీస్ కాదు నన్ను గురికింది.
వాళ్ళకి కదా, వాళ్ళకి వాళ్ళకి ఇది చూడండి ఎంత ఉందో.
వాలగా వాలగా చూడండి ఎంత పెద్దది ఉందో
ఒక్కోటి శ్రీరామ్ అంతగానే ఉంటాయి.
జిలేబులు అనేది ఫ్రై చేసుకుని కానీ తిన్నామంటే కమ్మగా బలం ఉంటుంది.
కష్టమేనయ్యా.
ఈ సరే వాటంగా బాగుండయా?
దీని చేసేది దీని చేసి
ఎత్తుకోవచ్చు. చేద్దామా?
వద్దులే వద్దులే, నుంచి వచ్చేస్తాను ఇప్పుడు వెళ్దాం.
ఏమే చచ్చిపోతాయి ఈ లోపల.
కొరవేనా? కొరవేనే పడితే కదా, మీ ఇద్దరు ఎవరు పడతారు దాన్ని
ఎవరు పడతారు?
చూద్దాం. ఓహో దాంతో పడింది ఆల్రెడీ ఒకటి, అదిగో సల్లంగా వేస్తున్నాడు, నైస్కి వేసాడు. జిలేబీ అదే
పైన
జిలేబీ.
ఈయన మనం వేసేటప్పుడు స్టార్టింగ్ లాస్ట్ వచ్చాడు. ఈయనకి ఇప్పుడు లేసాడు, పైకి వేసాడు. ఇప్పుడు ఆయన ఈయన కొరవాళ్ళు బట్టి చూద్దారండి. రండి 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 తీసేసి ఇట్లా చూడండి ఎన్ని కొరవేళ్ళు వేసుకున్నాడు.
వామ్మో అబ్బా వెళ్ళిపోతున్నా నువ్వా?
కరెక్ట్గా పది నిమిషాలు వచ్చాడు, పట్టుకున్నాడు, వెళ్తా ఉన్నాడు.
ఎన్ని కొరమేలు? ఒక వంటలా ఒక మూడు కిలోలు ఉంటాయా?
ఒకటి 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 రెండు మూడు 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 నాలుగు ఐదు ఐదు ఆరు కొరమేళ్ళు.
రెండు మూడు నాలుగు ఐదో
ఈ రెండు చిన్నవి, అంటే ఇది కూడా పెద్దదే. ఏడు కొరమేళ్ళు, ఇది చిన్నది. ఎడ
ఎడ
ఓ
వేసేయి బా. కొరమేల ముడికి ఈరోజు భలే సింపుల్గా పడేసినారా.
అమ్మేది ఏమైనా ఉందా?
అన్నీ అసలు
నువ్వు ఎన్ని కొరమేలు పట్టినావు తీ ఒకసారి. నువ్వు తక్కువేనా ముందుకు వచ్చినా కానీ
అదృష్టం.
అదృష్టమా, ఊహించలేదా నీకా? చూడరా చూడరా ఇది వెళ్తుంది నైస్గా.
జారుకుంటుంది. మా బాబు చూడండి, మేమే ముందు ఇచ్చినాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు కొరమేళ్ళు. ఆయన బాబు పట్టాడు ఆ కొరమేళ్ళ ముట్టిక హైలైట్గా.
కొరమేళ్ళు జిలేబులు జిలేబులు కానీ సరైన సరైన జిలేబులా.
హాయ్ బాయ్.
గబ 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 వచ్చాం, మొత్తం జర్నీ పోతాను
ఇంత స్పీడ్గా ఒక గంటగానే అవ్వాలా కదా, చాలా స్పీడ్గా భలే పట్టారా.
కావాలి అసలు. ఎప్పుడు పట్ల నా లైఫ్లో ఈ మార్గ
ఆ ఫైల్ ఎత్తుకురా,
మనం పట్టలేదులే ఇప్పుడు కానీ.
చేపలు పట్ల.
ఆ ఫైల్ ఎత్తుకురా, అయ్యో ఎన్ని ఎత్తుకురా.
ఫైల్ ఎట్లా అండి అవి కానీ తీసుకురా. కేసేసుకో మొత్తం గోతం కేసేయి.
మీరు కవర్లు వేసుకుంటామంటారా?
వేసుకుంటాం వేసుకుంటాం.
చూసారు కదా ఫ్రెండ్స్, మేము కరెక్ట్గా పది గంటలకు వచ్చాము. ఇప్పుడు పది పదకొండున్నర అవుతుంది. సప్ప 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 అని పట్టేసినాడు కొరమేలో. ఈ ఊతాన్ని ఇట్టేసి ఇటు పట్టి ఇటేసి ఇటువేను. చాలా అయితే బాగా చాలా బాగా పట్టాడు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇన్ని కొరమేలు పడతాయి అనేసి. ఇంక మనకు నీళ్ళు తెచ్చుకోలేదు, నీళ్ళు దాకంగా ఉంది. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.